బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అన్బియాయి వల్ ముర్సలీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, ఈరోజు మనం బైతుల్ మఖ్దిస్ గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. అన్నిటికంటే ఉత్తమమైన మాట అల్లాహ్ మాట మరియు అందరికంటే ఉత్తమమైన పద్ధతి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి. అన్నిటికంటే నీచమైనది ఇస్లాంలో కొత్తగా సృష్టించబడినవి మరియు ఇస్లాంలో కొత్తగా సృష్టించబడిన ప్రతి కార్యము బిద్దత్ కిందికే వస్తుంది మరియు ప్రతి బిద్దత్ మార్గభ్రష్టత్వము మరియు ప్రతి మార్గభ్రష్టత్వము నరకంలోనికి తీసుకువెళ్లేదే. అల్లాహ్ తాలా మనందరినీ బిద్దత్ పనులకు దూరంగా ఉంచాలి. ఆమీన్. ఓ ముస్లింలారా, అల్లాహ దైవభీతి కలిగి ఉండండి మరియు ఆయనకు విధేయత చూపండి. అవిధేయత నుండి జాగ్రత్త వహించండి మరియు తెలుసుకోండి, అల్లాహ కొన్నింటిపై కొన్నింటికి ప్రాధాన్యతను ప్రసాదించాడు. దైవదూతలలో కొందరికి కొందరిపై మరియు దైవ ప్రవక్తలలో కొందరికి కొందరిపై ప్రాధాన్యతను ఇచ్చాడు మరియు సమయాలలో, ప్రదేశాలలో కొన్నింటికి కొన్నింటిపై ప్రాధాన్యత ప్రసాదించాడు. అందులో నుండి ఒకటి బైతుల్ మఖ్దిస్. దీనిని అల్ ఖుద్స్ అని పిలుస్తారు. దీనికి ఇతర ప్రదేశాలపై ఆధిక్యత ఇవ్వబడింది. ఇది అల్లాహ యొక్క వివేకము మరియు ఆయన యొక్క గొప్ప ఎంపిక కూడా. అల్లాహ ఇలా అంటున్నాడు, నీ ప్రభువు తాను కోరిన దాన్ని సృష్టిస్తాడు, తాను కోరిన వారిని ఎంపిక చేసుకుంటాడు. బైతుల్ మఖ్దిస్ అనగా షిర్క్ లాంటి దురాచారాల నుండి పవిత్రమైన ఇల్లు అని అర్థం. బైతుల్ మఖ్దస్కు 10 ప్రత్యేకతలు ఉన్నాయి. మొదటి ప్రత్యేకత, సర్వోన్నతుడైన అల్లాహ దివ్య Quran లో దీనిని శుభవంతమైనదిగా పేర్కొన్నాడు. అల్లాహ ఇలా అంటున్నాడు, తన దాసుణ్ణి రాత్రికి రాత్రే మస్జిదే హరాం నుండి మస్జిదే అక్సా వరకు తీసుకుపోయిన అల్లాహ పరిశుద్ధుడు. దాని పరిసరాలను మేము శుభవంతం చేశాము. రెండవ ప్రత్యేకత ఏమిటంటే, అల్లాహ దీనిని మూసా అలైహిస్సలాం వారి నోట పవిత్రమైనది అని వర్ణించాడు. నా జాతి వారలారా, అల్లాహ మీకు రాసిపెట్టిన ఈ పవిత్ర ప్రదేశంలో ప్రవేశించండి. బైతుల్ మఖ్దిస్ యొక్క మరో ప్రత్యేకత ఏమిటంటే, సర్వశక్తిమంతుడైన అల్లాహ తన ప్రవక్త మూసా అలైహిస్సలాంకు ఇక్కడి నివాసులతో పోరాడమని ఆజ్ఞాపించాడు. వీరు పొడవాటి కఠినమైన స్వభావం కల క్రూరమైన వ్యక్తులు మరియు వారి ఆధీనం నుండి పవిత్ర భూభాగాన్ని తీసి ఏకేశ్వరోపాసనను అక్కడ సాధారణం చేయమని, బహుదేవతారాధనను అక్కడ నుండి తొలగించమని ప్రవక్తకు ఆదేశించాడు. అప్పుడు మూసా అలైహిస్సలాం తన ప్రజలను ఉద్దేశించి ఇలా అన్నాడు, నా జాతి వారలారా, అల్లాహ్ మీకు రాసిపెట్టిన ఈ పవిత్ర ప్రదేశంలో ప్రవేశించండి, వెన్నుచూపి మరలిపోకండి. వెన్నుచూపి మరలిపోయారంటే మీరే నష్టపోతారు. బైతుల్ మఖ్దస్ మరొక ప్రత్యేకత ఏమిటంటే, మూసా అలైహిస్సలాం ఈ విధంగా ప్రార్థించినట్లు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలిపారు. మూసా అలైహిస్సలాం తన మరణ సమయం వచ్చినప్పుడు బైతుల్ మఖ్దస్ నుండి ఒక రాయి విసిరివేయబడే దూరంలో ఉంచాలని అల్లాహను ప్రార్థించారు. ఎందుకంటే అక్కడే మరణించాలన్నది ఆయన కోరిక. దీనికి ఏకైక కారణం ఆయన బైతుల్ మఖ్దస్ను అంతగా ప్రేమించడం. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, నేను అక్కడ ఉంటే నేను మీకు ఆయన సమాధిని చూపించేవాడిని. అది ఎర్రదిబ్బకు దారి దగ్గరలో ఉన్నది. ఇది బుఖారీ హదీస్. బైతుల్ మఖ్దస్ యొక్క మరో ప్రత్యేకత ఏమిటంటే, యూషా బిన్ నూన్ బైతుల్ మఖ్దస్ యొక్క క్రూరమైన ప్రజలకు వ్యతిరేకంగా పోరాడినప్పుడు అల్లాహ్ వారి కోసం సూర్యుడిని నిలిపివేశాడు, అనగా దానిని కదలకుండా ఆపాడు. ఎందుకంటే రాత్రి సమీపిస్తుంది, తన వెంట సైన్యముంది కాబట్టి ఆయన సూర్యుడిని అస్తమించకుండా ఆపమని అల్లాహ్ను ప్రార్థించాడు. తద్వారా అతను చీకటి పడకముందే పట్టణంలోకి ప్రవేశించి వారితో పోరాడవచ్చు కాబట్టి అల్లాహ్ వారి విన్నపాన్ని అంగీకరించాడు మరియు వారు బైతుల్ ముఖద్దస్ను జయించారు. హజరత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు, నిశ్చయంగా సూర్యుడు ఏ మానవుని కోసం ఎన్నడూ నిలిపివేయబడలేదు, నూన్ కుమారుడైన యూషా కొరకు తప్ప. ఇది వారు జెరూసలంకు వెళ్లే రోజుల్లో జరిగిన విషయం. బైతుల్ మఖ్దస్ యొక్క మరొక ప్రత్యేకత ఏమిటంటే, బైతుల్ మఖ్దిస్ను జయించడం పునరుద్ధానం దినం యొక్క చిహ్నాలలో ఒకటి. ఇది ఔఫ్ బిన్ మాలిక్ రజియల్లాహు తాలా అన్హు గారు ఇలా తెలియజేశారు, నేను తబూక్ యుద్ధం సందర్భంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సేవలో హాజరయ్యాను. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక తోలు గుడారంలో ఉన్నారు మరియు ఇలా తెలియజేశారు, ప్రళయానికి సంబంధించి 6 సూచనలు ఉన్నాయి. అందులో ఒకటి నా మరణం మరియు బైతుల్ ముఖద్దస్ను జయించడం. ఇది బుఖారీ హదీస్. బైతుల్ ముఖద్దస్ యొక్క మరొక ప్రత్యేకత ఏమిటంటే, దజ్జాల్ ఇందులోకి ప్రవేశించలేడు మరియు అతను దీని సమీపంలోనే చంపబడతాడు. మరియం కుమారుడు అయిన మసీహ్ అలైహిస్సలాం వారు అతన్ని బాబెలుద్దా దగ్గర చూడగానే హతమారుస్తారు. బాబెలుద్దా ఇది బైతుల్ ముఖద్దస్కు సమీపంలో ఉన్న ఒక ప్రదేశం. బైతుల్ మఖ్దస్ యొక్క మరొక ప్రత్యేకత ఏమిటంటే, అవిశ్వాసుల నాయకులు మరియు వారి ప్రముఖులు పాలస్తీనాలోనే చంపబడతారు. కాబట్టి వాస్తవానికి అక్కడ జరిగే యుద్ధంలో దజ్జాల్ కూడా చంపబడతాడు.
వీరిలో దజ్జాల్ యూదుల నాయకుడిగా ఉంటాడు. అప్పుడు ఈసా అలైహిస్సలాం తన సైన్యంతో దజ్జాల్ను మరియు అతని సైన్యాన్ని చంపుతారు. అంతేకాదు, ఆయనపై నిజంగా విశ్వాసాన్ని తీసుకురాని క్రైస్తవులందరినీ కూడా చంపుతారు. అనగా ఆయన ప్రవక్తగా పంపబడిన మానవుడని విశ్వసించని వారు. అదేవిధంగా క్రైస్తవుల పందులను కూడా చంపుతారు మరియు వారు పూజించే వారి సిలువను విరిచేస్తారు. ఈ సంఘటనలన్నీ పాలస్తీనాలోనే జరుగుతాయి. ఇది ముస్లిం హదీస్. బైతుల్ మఖ్దిస్ యొక్క మరొక ప్రత్యేకత ఏమిటంటే, మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం నాయకత్వంలో ముస్లింలు మరియు యూదుల మధ్య యుద్ధం జరిగినప్పుడు చెట్లు మరియు రాళ్ళు యూదులను అవమానపరుస్తాయి. అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు కథనం ప్రకారం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు: ముస్లింలు యూదులకు వ్యతిరేకంగా యుద్ధం చేయనంత వరకు ప్రళయదినం సంభవించదు. అందులో ముస్లింలు యూదులను హతమారుస్తారు. చివరికి వారు ఏదైనా రాయి లేదా చెట్టు వెనక దాగి ఉంటే ఆ చెట్టు మరియు రాయి ఇలా అంటాయి: ఓ ముస్లిం, ఓ అల్లాహ్ దాసుడా, ఇదిగో నా వెనుక ఒక యూదుడు దాగి ఉన్నాడు, ముందుకు సాగి అతన్ని హతమార్చు. ఒక గర్ఖద్ వృక్షం తప్ప, ఎందుకంటే అది ఒక యూద వృక్షం. ఇది బుఖారీ మరియు ముస్లిం హదీస్. బైతుల్ మఖ్దిస్ యొక్క మరొక ప్రత్యేకత ఏమిటంటే దాని లోపల అల్ అక్సా masjid ఉంది. ఇది మూడు గొప్ప మస్జిద్లలో ఒకటి. దీని ఔన్నత్యం Quran మరియు హదీసుల ద్వారా నిరూపించబడింది. ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో మస్జిదే అక్సా గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు Quran velugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.